పుష్ప టూ సినిమాపై సంచలన నిర్ణయం తీసుకున్నారట Deputy CM pawan kalyan. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇక ఈ యొక్క మాటలు విన్న ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆతురతగా ఎదురు చూస్తున్నారు. ఇంతకీ పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడతాడు, పుష్ప టూ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడని ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆతురతగా ఎదురు చూస్తున్నారు. మొత్తానికైతే Deputy CM pawan kalyan సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో అల్లు అర్జున్పై ఎలాంటి కక్షలు తీర్చుకోవట్లేదని కూడా అర్థమవుతుంది. అయితే మొత్తానికైతే రీసెంట్గా జరిగిన అసెంబ్లీ వేడుకల్లో మాత్రం మరి పవన్ కళ్యాణ్ ఇలా మాట్లాడడం, ప్రశ్నించడం అందరినీ కూడా ఆలోచింపచేస్తుందని చెప్పాలి. ఎందుకు అనంటే సినిమా సినిమాలపైనే కాదు, ఎలాంటి స్మగ్లింగ్ అయినా సరే ఏపీలో జరగకూడదు. చెట్లు నరకడం, పర్యావరణానికి ఇబ్బంది కలిగించే ఎలాంటి సినిమాలు కూడా మనం చేయకూడదు, చూడకూడదు అంటూ కూడా మరి అసెంబ్లీ వేడుకల్లో మాట్లాడుకొచ్చారు మరి Deputy CM pawan kalyan. ఇక ఆ మాటలు విన్న అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా ఎంతో ఆందోళన చెందారు. అటు అల్లు ఫ్యామిలీ కూడా ఎంతో విభ్రాంతికి లోనయ్యాడు. డైరెక్టర్ సుకుమార్ కూడా ఎంతో షాక్ అయ్యారట. అయితే ఇప్పుడు తాను తీసుకున్న నిర్ణయం నిర్ణయం విషయానికి వస్తే మాత్రం ఇప్పుడు ఆ సినిమాను రిలీజ్ చేయండి, మరలా ఇంకోసారి అల్లు అర్జున్ కాదు ఎవరైనా సరే ఇండస్ట్రీలో ఉన్నవారు ఎవరైనా సరే పర్యావరణానికి ఇబ్బందికరంగా కలిగించేటి ఎలాంటి సినిమాలు కూడా తీయొద్దు. ఇప్పుడు పుష్ప టూ మాత్రం రిలీజ్ చేయండి, నేను వద్దు అనట్లేను, కానీ దాన్ని జాగ్రత్తగా ఉంచాలి అంటూ కూడా మాట్లాడుకొచ్చారట Deputy CM pawan kalyan. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.